అందరికీ నమస్కారం. Welcome back to our channel Dreams Goal ALTV. Telangana అభ్యర్థులకు పెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. ఏదైతే తెలంగాణ TG TET 2025కి సంబంధించినటువంటి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మన న్యూస్లో ఉన్నాం, మనకి ఇదివరకే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ అయితే మనము బ్రేకింగ్ న్యూస్, TET notification విడుదల. తెలంగాణ TET teacher eligibility test notification పాఠశాల విద్యాశాఖ కీలక ప్రకటన చేసింది. జూన్ 15 నుంచి 30 మధ్య ఎగ్జామ్ నిర్వహించినట్లు పేర్కొంది అనమాట. ఇక్కడ ఏదైతే మనకు జూన్ 15 నుంచి 30 తారీఖు మధ్యలో అనమాట ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయబోతున్నాం ఇక్కడ మనకు న్యూస్లో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పూర్తి నోటిఫికేషన్ వివరాలు ఏప్రిల్ 15 నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని వెల్లడించారన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ సంబంధించినటువంటి బులెటిన్ కావచ్చు, టోటల్ డీటెయిల్ నోటిఫికేషన్ కావచ్చు అనమాట, ఈ మంత్ ఏప్రిల్ 15 నుంచి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నమాట అఫీషియల్ వెబ్సైట్లో. అదేవిధంగా కాగా ఏడాదికి 2 సార్లు టెట్ నిర్వహిస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. మనకు ఆల్రెడీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట ఫర్ ఇయర్లీ అనమాట ఒక సంవత్సరం 2 సార్లు టెట్ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈసారి 2025 మనకైతే మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ అయితే వచ్చింది. కాబట్టి అందరు అభ్యర్థులకు సంతోషకర విషయం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ అన్నమాట ఒకసారి మీకు స్టెప్ బై స్టెప్ అనమాట ఆన్లైన్ అప్లికేషన్ కాడ నుంచి స్టిల్ మీకు ఏదైతే ఓకే నియామక పత్రాలు ఇచ్చే వరకు స్టెప్ బై స్టెప్ అయితే మన ఛానల్ నుంచి గైడ్ చేస్తూ ఉంటాను. ఈ విధంగానే తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ విధంగానే కంప్లీట్ గైడెన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఒకసారి ఇక్కడ అఫీషియల్గా నోటిఫికేషన్ రాగానే స్టెప్ బై స్టెప్ అనమాట కంప్లీట్ వివరాలు అయితే ఇస్తూ ఉంటారు మన ఛానల్ తరపు నుంచి. ఓకే, అందరికీ నమస్కారం. Dreams Goal ALTV. Thanks for watching this video. జై హింద్.